రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. దీంతో గవర్నమెంట్ స్థలం కనిపిస్తే చాలు కబ్జాదారులు ఆక్రమణలకు దిగుతున్నారు. ఇలాంటి సమయంలో ప్రభుత్వ ఆస్తుల రక్షణతో పాటు అత్యవసర సమయంలో హెల్పింగ్ కోసం HYDRA పేరుతో స్పెషల్ వింగ్ ఏర్పాటు కానుంది. జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో అమలు కానున్న హైడ్రాపై ప్రత్యేక స్టోరీ.
హైదరాబాద్తో పాటు హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న ప్రభుత్వ భూముల రక్షణపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ప్రభుత్వ భూముల లెక్కలను తీయాలని ఇప్పటికే ఇటు జీహెచ్ఎంసీ అటు హెచ్ఎండిఏ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే ముఖ్యమంత్రి కార్యాలయానికి భూముల లెక్కలకు సంబంధించిన రిపోర్టులు చేరాయి. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో కబ్జాలకు గురైన భూముల్ని స్వాధీనం చేసుకునే పరిస్థితి పూర్తి స్థాయిలో లేకపోవడంతో స్పెషల్గా ఇండిపెండెంట్ బాడీ అంటే ఏసీబీ విజిలెన్స్ తరహాలో ఒక వింగ్ను ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతోంది సర్కార్. హైదరాబాద్ పరిధిని, దాని బాధ్యతలను విస్తరించాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్. జీహెచ్ఎంసీ, దాని చుట్టూ ఉన్న 27 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, 33 గ్రామ పంచాయతీల వరకు మొత్తంగా ఔటర్ రింగ్ రోడ్డు వరకు విపత్తుల విభాగం సేవలందించేందుకు వ్యవస్థాపరమైన మార్పులు చేయనున్నారు. విపత్తుల నిర్వహణ విభాగానికి ఇక నుంచి Hyderabad disaster response and assets monitoring protection HYDRA అని పేరు మార్చాలని ప్రాథమికంగా నిర్ణయించారు. ఈ విభాగానికి డిఐజీ స్థాయి అధికారిని డైరెక్టర్గా, ఎస్పీ స్థాయి అధికారులు అడిషనల్ డైరెక్టర్లుగా ఉండబోతున్నారు. GHMC, HMDA, water board, city traffic వివిధ విభాగాల నుంచి ప్రత్యేక బృందాలు ఈ విభాగంలో ఉంటాయి. ప్రజలకు రక్షణ కల్పించడంతో పాటు ప్రభుత్వ ఆస్తులను కాపాడటం, భవిష్యత్తులో ప్రభుత్వ ఆస్తులు దుర్వినియోగం కాకుండా చూడడం దీని విధుల్లోకి వస్తాయి. వీటితో పాటు ప్రభుత్వ ఆస్తులు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్లకుండా చూడటం, ఇక ఇప్పటి వరకు కబ్జాలకు గురైన చెరువులు, భూములు, అక్రమ బడా భవనాల అంతు చూడడంతో పాటు స్వాధీనం చేసుకోవడం లాంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని ఐజీ స్థాయి అధికారి ఏవి రంగనాథ్ను నియమించింది. ఇక ఇప్పటి వరకు జరిగిన తప్పులను, అధికారుల పాత్రను కూడా తేల్చేందుకు ఈ ప్రత్యేకమైన వింగ్కు ప్రత్యేకమైన అధికారాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుంది. HYDRA పేరుతో ప్రారంభమయ్యే ఈ వింగ్కు సంబంధించిన వీడియోను రిలీజ్ చేసింది జీహెచ్ఎంసీ. ఇప్పటి వరకు జీహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ జీహెచ్ఎంసీ పరిధి వరకే ఉన్నది. కానీ ఈ స్పెషల్ వింగ్ ఏర్పాటు తర్వాత హెచ్ఎండిఏ పరిధి అవతల 4 కిలోమీటర్ల మేరకు ఈ స్పెషల్ వింగ్ పరిధిలో ఉండనున్నాయి. అయితే ఇప్పటి వరకు కబ్జాలు, భూ ఆక్రమణలు, అధికారుల తప్పిదాలు తేల్చాలంటే ఇప్పుడున్న మ్యాన్ పవర్ సరిపోదు. ఐజీ స్థాయి అధికారి రంగనాథ్ ఈ వింగ్కు చీఫ్గా వ్యవహరించనున్నారు. ఈ స్పెషల్ టీంలో 3 ఎస్పీ స్థాయి అధికారులు, 8 మంది డీఎస్పీ స్థాయి అధికారులు, సిఐలు, కొంతమంది డిప్యూటీ కలెక్టర్ల హోదాలో ఉన్న అధికారులు, జీహెచ్ఎంసీ, వాటర్ బోర్డ్, ఫైర్ సిబ్బంది, మొత్తంగా 3000 మంది సిబ్బందిని ప్రభుత్వం ఈ స్పెషల్ అసెట్స్ ప్రొటెక్షన్ వింగ్కు ఇవ్వనుంది. ఇప్పటి వరకు జరిగిన ప్రభుత్వ భూ కబ్జా భూముల్ని వెనక్కి తీసుకోవడంతో పాటు కబ్జాకు సహకరించిన అధికారులపై కొరడా జుడిపించేందుకు సిద్ధమవుతోంది. అంతేకాదు, కబ్జాదారులపై కేసులు పెట్టేందుకు ఈ వింగ్కు అధికారాలు ఇవ్వబోతోంది సర్కార్.